నమస్కారం. నీళ్లు అంటే చాలామందికి ఇష్టం, కానీ ఈత అంటే కొంతమందికి భయం. అయితే ఈత కేవలం సరదాకి మాత్రమే కాదు, దానివల్ల ఎన్నో అద్భుతమైన లాభాలున్నాయి. ఇదొక జీవితకాల నైపుణ్యం, మిమ్మల్ని సురక్షితంగా ఉంచడమే కాకుండా మీ ఆరోగ్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. ఈ వీడియోలో ఈత నేర్చుకోవడం వల్ల కలిగే ప్రధాన ప్రయోజనాలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు మాతో పాటు ఉండండి. ఈత శరీరానికి ఒక పూర్తి వ్యాయామం. ఇది గుండె, ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది, కండరాలను బలోపేతం చేస్తుంది మరియు శరీరంలో కొవ్వును తగ్గిస్తుంది. కీళ్లపై ఎటువంటి ఒత్తిడి లేకుండా చేసే గొప్ప కార్డియో వ్యాయామం ఇది. అన్నింటికంటే ముఖ్యం, ఈత నేర్చుకోవడం ప్రాణాలను కాపాడుతుంది. ప్రమాదవశాత్తు నీళ్లలో పడినా లేదా ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా సహాయపడటానికి ఈత వస్తే ఎంతో ఉపయోగం. ఇది నీటి సంబంధిత భయాలను కూడా తగ్గిస్తుంది. ఈత కేవలం శారీరకంగానే కాదు, మానసికంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. ఈత కొట్టేటప్పుడు ఎండార్ఫిన్లు విడుదల అవుతాయి. ఇవి ఒత్తిడిని తగ్గించి మూడ్ను మెరుగుపరుస్తాయి. ఇది ఏకాగ్రతను పెంచుతుంది మరియు ప్రశాంతతను అందిస్తుంది. క్రమం తప్పకుండా ఈత కొట్టడం వల్ల నిద్రలేమి సమస్య తగ్గుతుంది. మొత్తంగా చూస్తే ఈత నేర్చుకోవడం అనేది ఒక గొప్ప పెట్టుబడి. మీ ఆరోగ్యం, భద్రత మరియు ఆత్మవిశ్వాసం కోసం ఈ నైపుణ్యాన్ని పొందడం చాలా ముఖ్యం. మరి ఇంకెందుకు ఆలస్యం? దగ్గర్లోని స్విమ్మింగ్ పూల్లో చేరి ఈత నేర్చుకోవడం మొదలుపెట్టండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.